Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలోని అల్లం అల్లం అందరు తెలుసు కదండి, చాలా ఉపయోగాలు ఉంటుంది. అయితే ఆ అల్లం ఎలా వేస్తారు, ఒకవేళ పురుగు పడితే ఏం చేయాలి, దాన్ని ఎలా మనం నాటితే ఎక్కువ దిగుబడి వస్తుంది అనేది మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చూడండి, మనకి ఈ అల్లం మొక్క చూసారా, ఇది పురుగులు కానీ తెగుళ్ళు కానీ ఇలాంటివి ఉంటాయి కదా. ఇలాంటి వస్తే మనం ఏం చేయాలనేది ఈ వీడియో మనకు ప్రధాన ఉద్దేశం అన్నమాట. అయితే మనకి ప్రపంచంలోని ఈ అల్లం ఉత్పత్తి భారతదేశంలో మనకి డెబ్బై శాతం అనేది పండిస్తున్నారు. అల్లం సుగంధ ద్రవ్యాలకు ప్రసిద్ధి. తాజా అల్లం మనకి వంటకాల్లో విరిగా వాడతారు. మంచి అల్లం అయితే ఈ సొంటి అల్లం అయితే మనము పచ్చి అల్లాన్ని పొట్టుగా తీసి సున్నపు నీళ్ళతో శుద్ధి చేసి ఎండబెట్టే అల్లాన్ని సొంటి అల్లం అంటారు. మనకి పీచు తక్కువ ఉన్న అల్లాన్ని ఇష్టపడతారు, ఎందుకంటే ఇది ఘాటు ఎక్కువ ఉంటుంది. మనం కూడా ఇప్పుడు నాటేది పీచు లేని అల్లం అండి, పీచు తక్కువ ఉండే అల్లము. అయితే మనకి దీనికి కావాల్సిన వాతావరణం తేమతో కూడిన వాతావరణం, పాక్షిక నీడ, నీటి వసతి ఉండాలి. అయితే చూడండి, వర్షపాతం అయితే మనకు డెబ్బై ఏడు వందల నుంచి వెయ్యి ఎంఎం వరకు కురవాలి. అయితే మనకి నేలలు చూద్దాం. చూడండి, ఈ నేల మనకి ఎర్ర నేల. అయితే ఈ మొక్క మనకి ఎర్ర నేలతో పాటు చలక నేల, గలప నేల, గరప నేల నేల అనేది చాలా ఉపయోగపడుతుంది. అయితే మేము వేసింది ఇది ఎర్ర నేల అండి. ఎర్ర నేల అయితే బాగా పండుతుంది. అయితే మనకి ఈ అల్లం మొక్క అనేది ఆరు నెలల నుంచి తొమ్మిది నెలల పంట అండి. దాంట్లో మనకు రకాలు అనేది ఎంచుకోవడం మనకు చాలా ఉత్తమం. ఎందుకంటే ఈ ఏ రకాలు అయితే మనం ఎంచుకుంటామో ఆ రకం మనం ఎంచుకుంటేనే మనకి అధిక దిగుబడి అనేది వస్తుంది. అయితే మనకి మనకు ఈ అల్లం మొక్క ఎన్నుకోవాలంటే రకాలు ఎన్నుకోవాలండి. మనము ఈ రకాన్ని బట్టి మనకి దిగుబడి వస్తుంది. అయితే మనకి దాదాపు చాలా రకాలు ఉంటాయి. మనకి ముఖ్యంగా మొదటి రకం రియో డి జైనరో అదొకటి, మారన్ ఒకటి. మనమైతే ఇది కోస్తాంధ్రలో ఎక్కువగా పండించింది V one, V two, V three, S one point eight అండి. ఇది ఎందుకంటే మనకి మన ఒక ప్రాంతం, మన ఒక మట్టి బట్టి ఇది ఎంచుకోవాలి. అయితే కొన్ని ఎకరానికి ఏడు నుంచి ఆరు టన్నులు వస్తుందండి. అయితే మనకి ఇది ఉంది కదండి, ఇది మనకైతే తక్కువ వస్తుంది ఎకరానికి. ఎందుకంటే ఎందుకు తక్కువ వస్తుందంటే దీంట్లో పీచు పదార్థం తక్కువ ఉంటుంది అన్నమాట. మనం ఇక్కడ ఈ ఈ స్థానిక ప్రజలు ఎక్కువగా వాడేది పీచు తక్కువ ఉన్నది, ఘాటు ఎక్కువ ఉన్న అల్లాన్ని ఇష్టపడతారండి. అయితే దాని ఎకరానికి మనకు దగ్గర ఇది నాలుగు నుంచి ఐదు టన్నుల వరకు వస్తుందండి ఇది. అయితే మనకి ఈ పంట అనేది మనకి ఒరిస్సాలోని మనకి పొట్టంగి పొట్టంగి అనే విలేజ్లో విలేజ్లోని మనకి ఈ అల్లం పరిశోధన కేంద్రం ఉందండి. అక్కడ మంచి విత్తనాలు దొరుకుతాయి. దాంట్లో మూడు రకాలు ఉంటాయండి, సురాబి, సు సురుచి, సురాబి.
ఈ మూడు రకాలు ఉంటాయండి. ఇవి మనకి ఒక్కొక్క ఒక్కొక్క రకం ఒక్కొక్క టన్ను వస్తుందండి. అది అన్నీ మనకి ఎకరానికి ఆరు టన్నులు ఒకటి, ఏడు టన్నులు ఒకటి, మూడు టన్నులు వస్తుందండి. ఏదైతే మనకి తక్కువ టన్ను వచ్చిందనుకో అది పీచు అని తక్కువగా ఉంటుంది, తర్వాత దాని ఘాటు ఎక్కువగా ఉంటుంది అనమాట. విత్తనాలు మనం ఎన్నుకునేటప్పుడు ఇది మనకి ఈ తెగుళ్ళు రాని విత్తనాలు ఎన్నుకోవాలి. తర్వాత మనకి ఈ ఏదైతే మనం తెగులు రాని విత్తనాలు ఎన్నుకున్న తర్వాత మనకి రిడోమిల్ ఎంజెడ్తో ఏదైతే ఆ విత్తనం తీసుకున్నామో అది మనకి మూడు లీటర్ రిడోమిల్ ఎంజెడ్తో కడిగి దాదాపు ఆ వాటర్లో ముప్పై నుంచి నలభై నిమిషాలు అలా దాంట్లో ఆరబె మునగబెట్టాలన్నమాట. మునగబెట్టిన తర్వాత అది ఆ వాటర్ పారేసి మనకి మంచి నీ నీటితోని ఒక ఇరవై నుండి ముప్పై లీటర్ వరకు దానికి నానబెట్టిన తర్వాత మనం వేసుకుంటే మంచిది. తర్వాత విత్తనం నాటుకోవడానికి పది రోజుల ముందు మంచి నీటిలో ఇరవై నాలుగు గంటలు నానబెడితే మనకి మంచి మొలకలు వస్తాయన్నమాట. ఏదైతే మనకి మొలకలు రాదో అవి మనం తీసుకున్న తర్వాత మూడు నుంచి రెండు నుంచి మూడు వారాలు లేదా అరవై రోజుల్లో ఇలాగా మట్టి ఎగదోయాలంట. ఇలా ఎగదోయడం వల్ల మనకి ఈ ఏదైతే దుంప ఉందో ఆ దుంప అనేది బాగా వస్తుందన్నమాట. ఎరువు విషయానికి వస్తే ఎరువులు అనేది మనకి ఎక్కువగా ఎరువులు వేయొచ్చు, కానీ యూరియాలు గట్రా ఎక్కువ వేయకూడదు. దానివల్ల మనకి పంట స్పీడ్గా ఇది అవుతుంది, గ్రో అవుతుంది, కానీ కొన్ని మనకి ప్రాబ్లం వస్తుంది. ఇరవై నుండి ముప్పై లీటర్ వరకు దానికి నానబెట్టిన తర్వాత మనం వేసుకుంటే మంచిది. తర్వాత విత్తనం నాటుకోవడానికి పది రోజుల ముందు మంచి నీటిలో ఇరవై నాలుగు గంటలు నానబెడితే మనకి మంచి మొలకలు వస్తాయన్నమాట. ఏదైతే మనకి మొలకలు రాదో అవి మనం తీసుకున్న తర్వాత మూడు నుంచి రెండు నుంచి మూడు వారాలు లేదా అరవై రోజుల్లో ఇలాగా మట్టి ఎగదోయాలంట. ఇలా ఎగదోయడం వల్ల మనకి ఈ ఏదైతే దుంప ఉందో ఆ దుంప అనేది బాగా వస్తుందన్నమాట. ఎరువు విషయానికి వస్తే ఎరువులు అనేది మనకి ఎక్కువగా ఎరువులు వేయొచ్చు, కానీ యూరియాలు గట్రా ఎక్కువ వేయకూడదు. దానివల్ల మనకి పంట స్పీడ్గా ఇది అవుతుంది, గ్రో అవుతుంది, కానీ కొన్ని మనకి ప్రాబ్లం వస్తుంది.
రెడీ.
అయితే మనకి ఎరువులు విషయానికి వస్తే ఏమేమి ఎరువులు వేయాలంటే ముందు పశువుల పేడ, పశువుల పేడలో ఉన్న ఎరువులు ఒకటి వేయాలి. తర్వాత పచ్చి ఆకులు, you urea, తర్వాత మ్యారిటల్ పొటాస్. అయితే పశువుల ఎరువు మనకి ఎకరానికి ఎనిమిది నుంచి పది టన్నులు వేయాలి. పచ్చి ఆకులు ఎకరానికి మూడు టన్నులు, సూపర్ ఫాస్ఫేట్ అనేది ఎకరానికి నూట యాభై కేజీలు వేయాలండి. అది యూరియా అంటే మనకి నలభై రోజులకి ఇరవై ఆరు కేజీలు. మనకి మ్యారటా పొటాస్ అది మనకి ఇరవై రోజులకి నలభై రోజులకి ఇరవై కేజీలు, అదే అరవై రోజులకి అయితే ఇరవై ఐదు కేజీలు, అలా నూట ఇరవై రోజులకి మళ్ళీ ఒక ఇరవై ఐదు కేజీలు వేయాల్సి ఉంటుంది అనమాట. ఈ ఎరువులు ఎందుకు వేయాలంటే సూక్ష్మ పదార్థాలు అయినా మనకి జింక్, మెగ్నీషియం మనకి లోపించినప్పుడు మాత్రమే ఈ ఎరువులు అనేది ఈ ఆకులపై మనకు పిచికారి చేయాల్సి ఉంటుంది.
ది- ఈ పంట వేసిన తర్వాత మూడు నాలుగు సార్లు దీనికి మంచింగ్ చేయాల్సి ఉంటుంది. పాత మట్టి పోయి మనకి కొత్త మట్టి వేస్తే మనకి ఆ, దిగుబడి అనేది ఎక్కువగా వస్తుంది. అయితే అయితే ఈ దుంపకి ఎక్కువగా పురుగులు పడుతుంటాయండి. ఒకటి ఆకు మడత పురుగు, ఒకటి దుంప కుళ్ళు ఈగ అండి. అయితే చూడండి, ఇది దుంపకులు ఈగ దీనిలో పట్టు ఉందండి. అయితే ఇది పిల్లలు దీని కాండాన్ని, ఈ పదార్థాన్ని తినేస్తాయండి. అయితే దీనికి మనకి నివారణ మనం చ- చూసినట్లయితే ఇక్కడ వేడి వాతావరణంలో దుక్కు అనేది లోతుగా ఉండాలండి. తర్వాత ఈ దుంపకుళ్ళును తట్టుకునే పీ పీచు తక్కువగా ఉండే అల్లాన్ని మనం ఎంచుకుంటే ఇది మనకి ఇలాంటి దుంపకుళ్ళు ఈగ రాకుండా ఉంటుంది. అయితే అయితే ఈ దుంపకుళ్ళు పోవాలంటే దుంపకుళ్ళు ఈగ పోవాలంటే ఎకరానికి పది కేజీల కేజీల కార్బోఫ్యూరన్, మూడు జీల గుళికలు మ- ఈ ఈ రెండు కలిపి మనకి సన్నటి ఇసుకతో కలిపి జల్లుకుంటే ఈ దుంపకుళ్ళు అనేది పోతుంది. తర్వాత మనం ఇది ఎక్కువగా మనకి లార్వా ఉంటుందండి. ఇది ఆకులను చుట్టి తినేస్తుంది. దీనికి నివారణ మూడు జీరో పాయింట్ మూడు శాతం కార్బోలిక్ సిఎల్ నీటితో మూడు గ్రాముల చొప్పున కలిపి దీని మీద జల్లుకుంటే, ఆ పిచికారి చేసుకుంటే అది కూడా పోతుందండి. అయితే మనం ఇంతవరకు మనము ఈ పురుగులు పట్టేది చూసాం. తర్వాత ఇప్పుడు తెగుళ్ళు చూద్దాం. చూడండి, మనకి ఇది ఒకటి ఆకుపచ్చ తెగులు ఒకటి, దుంప తెగుళ్ళు ఒకటి ఉంటుందండి. ఇవి మనకి ఆ, తెగుళ్ళు అండి. దీనికి నివారణ ఇప్పుడు మనం చూద్దాం ఏటేటివో దీనికి నివారణ అనేది. అయితే ఇది ఎకరానికి పది నుంచి ఇరవై క్వింటాలు మనకి లాస్ట్ లాస్ అవుతుందండి. ఈ దుం- దుంప తెగుళ్ళు వస్తుంది. ఇది మనకి ఎక్కువగా శిలీంధ్రాల వల్ల వస్తుంది. ఇది మనకి ఆ, నీరు నిల్వ ఉండడం వల్ల, లేకపోతే చెత్త నీరు నిలవడం వల్ల మనకి ఇది వ్యాపిస్తుందండి. మొ- మొక్క అనేది ఎండిపోతుంది. దీనికి నివారణ అయితే విత్తన శుద్ధి, మన ప్రతిదీ కూడా విత్తనం శుద్ధి చేయాలి. మంచి విత్తనం వేసుకుంటే సరిపోద్ది. అయితే మాంకోజోబెల్ ఐదు గ్రాముల నీటిలో కలిపి ఇది మనం పిచికారి చేసుకుంటే సరిపోద్ది. తర్వాత రెండవది ఆకుపచ్చ తెగులు. ఇది కూడా ఆకు కాండలపై ఇవి వచ్చి ఆ, వచ్చి పీల్చేసి ఆ, ఆకుల్ని పాడు చేసేస్తాయి. దీనికి నివారణ అయితే కాపర్ ఆక్సిక్లోరైడ్ మందుని మూడు గ్రాములు నీటితో కలిపి పిచికారి చేస్తే సరిపోతుందండి. అయితే మనం విన్నాం క- చూసి చూసాం కదండి, దీనికి పు- ఏమేం పురుగులు పడతాయి, ఏమేం తెగులు పడతాయి, ఇవన్నీ మన నివారణ అనేది మనం ఉంటుంది, మనం చూసుకోవాలి. అయితే చూడండి, మనము ఇది ఎన్నుకునేటప్పుడు మనకు మంచి విత్తనాలు ఎన్నుకుంటే ఇలాంటి ప్రాబ్లం అనేది రాదండి. ముందు మనం విత్తుకునేటప్పుడు మనకి ఇది శుద్ధి చేయాలి. దాంతోపాటు మనము ఒకవేళ మనం పంట కోసిన తర్వాత మార్కెట్లో ఎలా ఉంది ధర, దాన్ని బట్టి మనం అమ్ముకోవచ్చు, లేకపోతే నిల్వ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే మార్కెట్లో ధర అయితే నూట ఇరవై రూపాయలు ఉంది మన స్థానిక దగ్గర. బయట అయితే దగ్గర దగ్గర రెండు వందల రూపాయలు ఉందండి. అయితే మనము ఈ అల్లం ఈ అల్లం అనేది మనం నిల్వ చేయాలంటే మనం చూడండి, ఆ చెట్టు నీడలో మనం దా వేసి కుప్పలుగా పోసి దాని మీద ఆకులు పడేస్తుంటాం కదండి. అలా కాకుండా మనము ఆ ఏదైతే మనం గుం- గుంత తవ్వి ఆ చుట్టూ మనం పేడతోని రా చుట్టూ రాసి పైన ఆ మట్టి పోసి పోస్తే మనకి మంచి నిల్వ ఉంటుందండి.
ఈ ఈ వీడియో అండి, అల్లం అనేది ఎక్కువ దిగుబడి రావడానికి మనం నేను చెప్పిన ప్రతిదీ పాటిస్తే మనకి ఎక్కువ దిగుబడి వస్తుందండి. మనకి ఇక్కడ ఉన్న ఇక్కడ చూ చూడండి, ఇక్కడ ఉన్న ఏ తెగుళ్ళు కూడా మనకి రాకుండా ముందుగా మనం నివారించవచ్చు. చాలా మంది అయితే ఈ అల్లం మొక్కకి అంతర పంట వేసుకోవడం మంచిది. ఎందుకంటే సూర్యుడు అనేది డైరెక్ట్ దీనికి నిట్ట నిలువుగా పడకుండా అంతర పంట ఉంటే దాని నీడ పడడం వల్ల ఇది ఎక్కువగా నీడ ఉన్న ప్రదేశంలో చాలా ఎక్కువ పెరుగుతుంది. అందుకే అంతర పంట వేసుకోవడం వల్ల ఈ పురుగులు పురుగులు కానీ తెగుళ్ళు కానీ డైరెక్ట్ దాని మీద ఎఫెక్ట్ అవ్వకుండా ఏదైతే మన అంతర పంట వేసుకుంటామో దాని మీద ప్రభావం చూపిస్తుంది అనమాట. దాని ద్వారా దీనికి కొన్ని తెగుళ్ళు పడకుండా ఇది మనకి ఎక్కువగా దిగుబడి వచ్చేటట్లు చేస్తుంది. ఓకే.